రైడింగా?
పోలీసులు వెళ్ళి రైడ్ చేసి పట్టుకొచ్చేసేవాడు.
హ్మ్.
అట్లా కొన్ని వందల సార్లు నేను రాసిన వార్తలకి పట్టుకున్నటువంటివి ఉన్నాయి.
అదే. హ్మ్.
ఆ తర్వాత ఆ మద్య నిషేధం మీద నేను రాసిన స్టోరీలు అనేకం రామోజీరావు గారి చేత శభాష్ అయినాయి, అప్రిషియేట్ అయినాయి కూడా ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటివి నడిచినాయి, అవి చూసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎత్తేసేటప్పుడు అబ్జర్వ్ చేసిన వాళ్ళు, ఎత్తేసేటప్పుడు ఈ తరహాలో రాసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కొన్ని రోజులు పోయాక అకస్మాత్తుగా ఏం మార్చుకొచ్చారు, రెండు సార్లు మూడు సార్లు ఇట్లాగా అధికారులు చెప్తానే ఉన్నారు. చంద్రబాబు మాత్రం కుదరదన్నారు, కఠినంగా వ్యవహరిస్తానన్నారు, ఇంకా స్ట్రాంగ్గా ప్రవర్తించండి అన్నారు. తర్వాత ఒక ఇంకొక నెల అట్లాగే నడుచుద్ది, ఇంకో నెల రెండు నెలలు, ఆ తర్వాత స్టార్ట్ అవుతుంది. ఏమనంటే చంద్రబాబు గారు సరే ఆలోచిద్దామన్నారు అని ఆ తర్వాత నెలలో చంద్రబాబు గారు ప్రముఖులతో, పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరితో కూర్చున్నారు, మంత్రులందరితో మాట్లాడారు, వాళ్ళు కూడా అధికారుల అభిప్రాయాన్ని బలపరిచారు.
హ్మ్.
దాంతో బాబు గారు ఇంకొకసారి నేను ఆలోచిస్తాను, ఇంక మనం ఫైనల్గా ఏం చేద్దాం చేసి అప్పుడు ఆలోచిద్దామన్నారు.
హ్మ్.
ఇది ఇంకొక నెల. ఆ తర్వాత పార్టీ నాయకులందరి సూచనల మేరకు, కొంతమంది ప్రముఖుల సూచనల మేరకు మద్య నిషేధాన్ని ఎత్తివేసి నియంత్రణ చేద్దాం అని డిసైడ్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో వచ్చిన డబ్బులతో డిఎల్ డిఎక్షన్ సెంటర్స్ పెట్టి తాగేవాడిని కంట్రోల్ చేద్దాం. అంతకుముందు తాగితే దొంగతనంగా తాగుతాడు, ఇప్పుడు దొరతనంగా తాగమని చెప్పడం.
హ్మ్.